VAASTHAVALU live TVకి స్వాగతం. నేను సుమలత. మక్తల్ నియోజకవర్గం ఆత్మకూరు మండల కేంద్రంలోని మూలమల్ల గ్రామంలోని కృష్ణానది ఒడ్డున జములమ్మ గుడి దగ్గర ఈరోజు ఉదయం గొర్రెలు మేపడానికి వెళ్లిన కానాపురం గ్రామానికి చెందిన ఆంజనేయులు అనే వ్యక్తిని కృష్ణానది ఒడ్డున గొర్రెలు గడ్డి మేస్తుండగా ముసలి వచ్చి గొర్రెను తీసుకెళ్లింది. గొర్రెను కాపాడే క్రమంలో ఆంజనేయులు ప్రయత్నించగా ముసలి ఆంజనేయులు యొక్క కుడి కాలును పట్టుకొని నదిలోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేసింది. ఇంతలోనే ఆంజనేయులు అప్రమత్తమై ముసలి నుండి బయటపడే ప్రయత్నం చేశాడు. అంతలోనే ముసలి తన కుడి కాలును గాయపరిచింది. సమాచారం అందుకున్న స్థానికులు వెంటనే అంబులెన్స్కు ఫోన్ చేసి ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రథమ చికిత్స అందించారు. అటవీశాఖ అధికారులకు ఎన్నిసార్లు సమాచారం అందించినా మూలమల్ల గ్రామంలోని కృష్ణానదిలో చెరువులలో గల ముసలీలను తరలించే ప్రయత్నం చేయలేదు. ఇలాంటి సంఘటనలు ఇదివరకే చాలా జరిగాయి. కాబట్టి ఇప్పటికైనా అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం పట్టించుకొని మూలమల్ల గ్రామంలో గల కృష్ణానది ఒడ్డున గల ముసలీలను అటవీశాఖ అధికారులు తీసుకువెళ్లాలని, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే ఈ విషయంపై ప్రత్యేక దృష్టి పెట్టి ముసలీలను తరలించే ప్రయత్నం చేయాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
అయిపోయింది. ఏమైలేదు అన్న, ఏమైలేదు, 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 ఏమైలేదు.
యబ్బా!